VSB ఛానల్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున యావత్ మానవాళి కూడా ఈ కరోనా మహమ్మారితో మనం ఒక యుద్ధం చేస్తా ఉన్నాం. నిర్విరామమైన కృషి దీని మీద అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అందరూ మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అన్ని పార్టీలో ఉన్నటువంటి యువ నాయకులు కూడా, ఇటు మేము కానివ్వండి, మా ఎంపీ భరత్ గారు కానివ్వండి, లేదా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, అందరూ కూడా యువ నాయకులుగా కాకుండా మంచి యువ సేవకులుగా అందరూ కృషి చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది వ్యక్తులు మాత్రం ఎటువంటి కారణం లేకుండా ప్రజల్లోకి వచ్చి తిరుగుతూ ఒక భయాందోళన అనేటువంటి పరిస్థితులను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను ఈ ఛానల్ ద్వారా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉంది ఏంటంటే, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తూ ముందుకెళ్దాం. ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఒక మంచి పాత్ర వహిద్దాం, ఒక బాధ్యత కలిగినటువంటి పాత్ర వహిద్దాం. సోషల్ డిస్టెన్సింగ్ కానివ్వండి, ముఖానికి మాస్క్ కానివ్వండి, చేతులకు గ్లౌజులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకునే ఆ యొక్క సేవా కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకోండి. దయచేసి ఎవరూ కూడా ఇటువంటి సమయంలో ఆకతాయితనంగా ప్రవర్తించవద్దని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి రాజమహేంద్రవరంలో ఇంత మంచి వాతావరణం ఉన్నందున ప్రతి ఒక్క యువ నాయకుడిని కూడా మనస్ఫూర్తిగా హర్షిస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క సమయంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించమని చెప్పి మరొక మాట తెలియజేసుకుంటాను.